గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారు. వీళ్ళ తాత వాటర్ ట్యాంక్ నీళ్లు వదలటానికి ఉండేవాడు. వీళ్ళ నాన్న వ్యవసాయం. వీళ్ళ అమ్మ స్కూల్లో మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజనం వండి పెట్టే తల్లి. వాళ్ళ కష్టంతో ఈ బాబు మెడిసిన్ చేసి, పీజీ చేసి, ప్రొఫెసర్ చేసి ఈ రోజున ఆయన స్వస్థలంలో అంటే కాకర్లపల్లి రోడ్లో హాస్పిటల్ ప్రారంభోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించి అంత పేదరికం నుంచి కూడా కష్టపడి పట్టుదలతోటి ఈ స్థాయికి వచ్చినటువంటి కాసింని అభినందించడానికి నేను, డాక్టర్స్ అందరూ, సత్తుపల్లి వాళ్ళందరూ వచ్చినందుకు ఆయన కుటుంబ నేపథ్యం మీ ముందు ఉంచాలని, అంటే కష్టపడి సాధించాలి అనుకుంటే ఏ వ్యక్తి అయినా కూడా ఏ స్థాయికైనా సాధించగలడనే దానికి ఈ కాసిం గారు ఉదాహరణ అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. కాబట్టి అందరం నాకు డబ్బులు లేవు, లేకపోతే మేము మాది పేద కుటుంబం, మేమేమి చెయ్యలేమనే నిర్వేదానికి నిరుత్సాహానికి తావులేదు. ఈ రోజుల్లో అవకాశాలు అందిపుచ్చుకుంటే ఎవరైనా కూడా అంతరిక్షానికి పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాసిం గారిని అభినందిస్తూ ఈ హాస్పిటల్ అన్నీ ఈ రోజులోనే పెడతారు హాస్పిటల్. మీరు ఇటు రండి అమ్మా, మహిళలందరూ ఇటు రండి.
చిన్న వీడియో క్లిప్ పడుకుంటాం.
మహిళలు వెలిగిస్తే మంచిది.
బ్యాక్ బ్యాక్ వచ్చేసాను పూర్తిగా. బ్యాక్ బ్యాక్ రండి.
ఏయ్.
ఇది అక్కర్లే, ఇక్కడ పెట్టేసి ఇది అక్కర్లే.
డాక్టర్ గారికి జై వైస్ చైర్మన్.
ఆయనకి ఏ పోస్ట్ ఉంది?
వెళ్ళండి, ఉండాలి గ్రూప్ ఫోటోలో మీరు ఉండాలి.
ఆయన అట్ట అంటాడు. నరసింహరావు కప్పినట్టు.
వెళ్ళండి, వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
ప్రెస్ వాళ్ళు ఉన్నారా? రమ్మను, మీరందరూ బయటికి పోండి.
ప్రెసిడెంట్ రమన్.
ప్రెస్ అండి.
డాక్టర్ నరసింహరావు గారికి, డాక్టర్ దయానంద్ గారికి, ఈరోజు ప్రియమైన కాసిం జనరల్ మెడిసిన్, ఈయన గారిది కాకర్లపల్లి, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారు. వీళ్ళ తాత వాటర్ ట్యాంక్ నీళ్లు వదలటానికి ఉండేవాడు. వీళ్ళ నాన్న వ్యవసాయం. వీళ్ళ అమ్మ స్కూల్లో మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజనం వండి పెట్టే తల్లి. వాళ్ళ కష్టంతో ఈ బాబు మెడిసిన్ చేసి, పీజీ చేసి, ప్రొఫెసర్ చేసి ఈ రోజున ఆయన స్వస్థలంలో అంటే కాకర్లపల్లి రోడ్లో హాస్పిటల్ ప్రారంభోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించి అంత పేదరికం నుంచి కూడా కష్టపడి పట్టుదలతోటి ఈ స్థాయికి వచ్చినటువంటి కాసింని అభినందించడానికి నేను, డాక్టర్స్ అందరూ, సత్తుపల్లి వాళ్ళందరూ వచ్చినందుకు ఆయన కుటుంబ నేపథ్యం మీ ముందు ఉంచాలని, అంటే కష్టపడి సాధించాలి అనుకుంటే ఏ వ్యక్తి అయినా కూడా ఏ స్థాయికైనా సాధించగలడనే దానికి ఈ కాసిం గారి ఉదాహరణ అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా అందరం నాకు డబ్బులు లేవు, లేకపోతే మేము మాది పేద కుటుంబం, మేమేమి చెయ్యలేమనే నిర్వేదానికి నిరుత్సాహానికి తావులేదు. ఈ రోజుల్లో అవకాశాలు అందిపుచ్చుకుంటే ఎవరైనా కూడా అంతరిక్షానికి పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాసిం గారిని అభినందిస్తూ, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారు. వీళ్ళ తాత వాటర్ ట్యాంక్ నీళ్లు వదలటానికి ఉండేవాడు. వీళ్ళ నాన్న వ్యవసాయం. వీళ్ళ అమ్మ స్కూల్లో మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజనం వండి పెట్టే తల్లి. వాళ్ళ కష్టంతో ఈ బాబు మెడిసిన్ చేసి, పీజీ చేసి, ప్రొఫెసర్ చేసి ఈ రోజున ఆయన స్వస్థలంలో అంటే కాకర్లపల్లి రోడ్లో హాస్పిటల్ ప్రారంభోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించి అంత పేదరికం నుంచి కూడా కష్టపడి పట్టుదలతోటి ఈ స్థాయికి వచ్చినటువంటి కాసింని అభినందించడానికి నేను, డాక్టర్స్ అందరూ, సత్తుపల్లి వాళ్ళందరూ వచ్చినందుకు ఆయన కుటుంబ నేపథ్యం మీ ముందు ఉంచాలని, అంటే కష్టపడి సాధించాలి అనుకుంటే ఏ వ్యక్తి అయినా కూడా ఏ స్థాయికైనా సాధించగలడనే దానికి ఈ కాసిం గారు ఉదాహరణ అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. కాబట్టి అందరం నాకు డబ్బులు లేవు, లేకపోతే మేము మాది పేద కుటుంబం, మేమేమి చెయ్యలేమనే నిర్వేదానికి నిరుత్సాహానికి తావులేదు. ఈ రోజుల్లో అవకాశాలు అందిపుచ్చుకుంటే ఎవరైనా కూడా అంతరిక్షానికి పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాసిం గారిని అభినందిస్తూ ఈ హాస్పిటల్ బాగా నడవాలని నేను చెప్పను, కానీ అంటే వాళ్ళు కోపపడతారు, అంటే మాకు రోగాలు రావాలా, మీ హాస్పిటల్ బాగా నడవాలంటే, అంటే నీ సంకల్పం సిద్ధించాలని చెప్పి నీ కష్టానికి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి హృదయపూర్వకమైనటువంటి నమస్కారం.
ఆల్ the best అండి.
ఓకే ఓకే డాక్టర్ గారు.
వద్దు, ఇటు వద్దు వద్దు డాక్టర్ గారు. సార్కి సార్ తప్పు తప్పు డాక్టర్ గారు, అటు పెద్దవాళ్ళకి డాక్టర్ గారు.
అది వద్దులే, ఊరికే కేక్.
అటు సార్కి సార్కి పర్లేదు.